హాయ్ అండి, hello, welcome to Aruna channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియోలోకి వెళ్ళిపోతే బొంగులు మరమరాలు అంటాం కదా, శనగపిండి, బేసన్ ఫ్లోర్, ఈ రెండు వీటితోటి ఒక మంచి స్నాక్స్ తయారు చేసుకుంటండి. మనకు ఉదయం పూటైనా సాయంత్రం పూటైనా టీలోకైనా ఇంటికి చుట్టాలు ఎవరైనా వచ్చినప్పుడు పిల్లలకు ఏదైనా అడిగినప్పుడు ఇవి చేసి పెట్టండి, సూపర్ సూపర్గా ఉంటాయి. ఇంట్లో అన్నీ మన ఇంట్లో దొరికే ఐటమ్స్ తోటే బొంగులతోటి సూపర్ టేస్ట్ ఉంటాయి. మీరు ట్రై చేసి తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీటి ప్రాసెస్ చేసుకుందాం. ఇప్పుడు ఈ రెండింటిని కాసేపు పక్కన పెట్టేసుకుంటే ఆనియన్ని కోసుకుందాం. పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు, తర్వాత పుదీనా, తర్వాత కొత్తిమీర కట్ చేసుకుందాం కొంచెం. వీటన్నిటిని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. కొంచెం సాల్ట్, కొద్దిగంత కారం సరిపోయేంత, అల్లం వెల్లిపాయ పేస్ట్, కొద్దిగా వంట సోడా. ఇప్పుడు వీటిని మిక్స్ చేసుకుందాం మొత్తం. ఇప్పుడు మన మరమరాలు బొంగులు వేసేసుకుందాం. కొంచెం మీరు ముందుగా నానబెట్టేసుకున్నా ఏం పర్వాలేదండి. ఒక 10 నిమిషాల ముందర బొంగులు నానబెట్టేసుకున్నా ఏం పర్వాలేదు. ఇట్లా వేసుకున్నా ఏం పర్వాలేదు. ఇట్లా వేసుకుంటేనేమో ఒక 5 నిమిషాలు అట్లా పక్కకు పెట్టాలి కలుపుకొని. ముందుగా కలుపుకుంటేనేమో ఎమ్మటే వేసుకోవచ్చు.
కొంచెం అంత జీలకర్ర, కొన్ని తెల్ల నువ్వులు, కొంచెం వాము నలిపేసుకుంటేనే దాని సువాసన బయటకు వస్తుంది. కొద్దిగా ఇంగువ, కొన్ని ధనియాలు కూడా నలిచేసుకోండి. కొద్దిగా శనగపప్పు అన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం నీళ్ళ తడి చేసుకొని కొద్దిగంత కొంచెం కొంచెం కలుపుకుందాం. ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టేసుకుందాం. 5 మినిట్స్. ఆయిల్ పోసేసుకున్నాం, ఆయిల్ వేడయింది. నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఇలాంటి ఒక పేపర్ అయినా ఏం లేదు, అరటి ఆకు అయినా ఏం లేదు. ఆల్రెడీ నేను కొన్ని చేసి పెట్టుకున్నా కాబట్టి దాని మీదనే చేస్తున్నా. ఇట్లా ఇట్లా అనుకొని ఇట్లా చేసుకొని నూనెలో వేసుకుందాం. ఇక ఇప్పుడు కొంచెం ఇవి మీడియంలో కుక్ చేసుకుందాం. హెవీ మంటలో కాకుండా మీడియంలో తిప్పేసుకుంటున్నాం. ఎంత బాగుంటాయండి అసలు బొంగులతోటి స్నాక్స్ అయితే సూపర్ ఉంటాయి. ఉల్లిగడ్డలు ఎక్కువ, కొత్తిమీర పుదీనా వేసుకొని చేసుకుంటే. ఫస్ట్ వేసింది అయిపోయింది కదా, తీసేసి కొన్ని పక్కకు పెట్టేసుకుందాం. అన్నీ అయిపోయినాయి కదా, తీసేసుకుందాం ఇక ఒక్కొక్కటిగా. అన్ని వాయిలు అంతేనండి, ఇంకా తీసేసుకోవాలి. మంచిగా బ్రౌనిష్గా వచ్చిన తర్వాత తీసేసుకొని అన్నీ తీసుకున్నాం కదా, గ్రానిష్ చేసుకుందాం. మిర్చిని అలా అలా కొంచెం అంత నూనెలో వేంపి మనం తినేటప్పుడు కొద్దిగంత ఉప్పు రాసుకొని వాటితో పాటు తింటే సరిపోతుంది.
ఇప్పుడు గార్నిష్ చేసుకుందాం. కొంచెం అంతా ఉప్పు ఈ మిర్చికి కొద్దిగా అంతా ఇట్లా రాసేసుకొని మనం తినేటప్పుడు దీన్ని కొరుక్కొని తింటే సూపర్ ఉంటుంది. ఎంత టేస్ట్ ఉంటాయంటే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ మీరు ట్రై చేసినాక మీకు నచ్చకపోతే అది కూడా చెప్పండి. ఇందులో మొత్తం ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ఇవే. ఒక ఆనియన్, తర్వాత ఒక లెమన్. ఇవన్నీ పెట్టుకోకుండా ఏం లేదండి, ఇష్టం. కొద్దిగా అంత నూనె లేంపింది పుదీనా, కొంచెం అంతా కొత్తిమీర అట్లా అట్లా చల్లుకుందాం వీటి మీద. ఆనియన్ మీద నిమ్మ చెక్క పిండుకొని ఇవి తిని వీటికి ఉప్పు రాసుకున్నాం కదా, నూనె లేంపుకొని సూపర్గా ఉంటాయి కదా. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. బొంగులు, maramaralu, besan ఫ్లోర్ అంటే శనగపిండి, వీటితోటి కలిపి చేసిన ఇవి ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్. మీరు ట్రై చేసి తప్పకుండా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఇప్పటివరకు లైక్ చేయడం మర్చిపోతే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ ఆన్ చేసుకోండి. నేను వీడియో పెట్టంగానే వచ్చేస్తుంది. నచ్చితే మీ రిలేటివ్స్కు, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంత మంచి స్నాక్స్ కదా. ఒకటి టేస్ట్ చూద్దాం ఎట్లా ఉంటాయో. ఇవే ఆనియన్స్ అయితే భలే వచ్చినాయి. బా అద్భుతం, అమోఘం. టేస్ట్ మాత్రం సూపర్ అండి. ధనియాలు, జీలకర్ర, తెల్ల నువ్వులు, కొంచెం అంత శనగపప్పు, ఇంగువ, వాము ఇవన్నీ వేసినాం కదా, మనం తింటుంటే ఆ టేస్ట్ అంతా తెలుస్తుంది. టేస్ట్ మాత్రం అదిరిపోయినాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది బొంగులతోటి ఈజీ కదా, అన్నీ మన ఇంట్లో దొరికే వస్తువులే, కొత్తగా కొనుక్కొచ్చే ఏం లేవు. మన పిల్లలు అయినప్పుడు అట్లా చేసి ఇట్లా పెడితే హాయిగా తింటారు. ఇంకా చుట్టాలు వచ్చినప్పుడైతే ఈజీగా చేసి పెట్టొచ్చు కదా. కర్ర కర్ర సౌండ్ వస్తుంది కదా నేను తింటుంటే, మనం పర్ఫెక్ట్గా చేస్తే అట్లా వస్తాయి అన్నట్టు అవి. అంత టేస్ట్ ఉన్నాయండి అసలు. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి అరుణ కుకింగ్ ఛానల్ని. ఓకేనా, Aruna channel 1030. Okay, bye friends మరి.